ఈ రామాయణం అనేటటువంటిది ఆది కావ్యం, వాల్మీకి మహర్షి చేత రచింపబడినది. ఇందులో ఒక అక్షరం అంటే ఒక అక్షరం కూడా కల్పితము లేదు. ఇది ఇతిహాసము. బ్రహ్మగారిచ్చినటువంటి వరం చేత రహస్యంచ ప్రకాశంచ, రహస్యమైన విషయము బహిరంగంగా తెలిసున్న విషయాన్ని కూడా వాల్మీకి మహర్షి ఇంత గొప్పగా రచించి ఇచ్చారు. రాముడు పరిపాలన చేస్తున్న కాలంలో చెట్లన్నీ నిత్యము పువ్వులతో, కాయలతో, పళ్లతో శోభిల్లుతూ ఉన్నాయి. వాయువు ప్రసన్నంగా వీస్తుండేది. అన్ని వర్ణముల వారు కూడా తమ తమ ధర్మాన్ని అంత గొప్పగా అనుష్ఠించారు. ఎవరి నోట విన్నా రామ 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 అన్న మాటలే. అందరి కోరిక రాముణ్ణి చూడాలన్న కోరికే. అందరూ ధర్మ నిరతులే, అందరూ సత్యాన్ని పలికేటటువంటి వారే. ఎక్కడ ఏ విధమైనటువంటి కలహాలు లేవు. 11,000 సంవత్సరములు రాముడు రాజ్యం చేశాడు. ఈ వాల్మీకి మహర్షి చేత రచింపబడినటువంటి ఆదికావ్యమైన రామాయణాన్ని భక్తి శ్రద్ధలతో నమస్కరించి ఎవరు వింటున్నారో వాళ్ళు ధన్యులు, వాళ్ళు దీర్ఘాయుష్మంతులవుతారు, వాళ్ళకి ఉన్న గండకాలములు తొలగిపోతాయి.